ఇబ్రాహీం అలైహిస్సలాం ఎవరంటే అల్లా యొక్క ధర్మాన్ని బోధించడానికి వచ్చినటువంటి ఒకానొక ప్రవక్త. అనేక మంది ప్రవక్తల్లో ఈయన ఒక ప్రవక్త. సరే, ఈయన ఎక్కడ పుట్టాడు? ఎక్కడ పుట్టాడు తెలుసా? విగ్రహాలను తయారు చేసి వాటిని ఆరాధించే పూజారి కుటుంబంలో పుట్టాడు ఆయన. చూడండి, ఈ కథను మీరు బాగా వినండి. మీరు గనక ఈ కథను బాగా విని ఆకలింపు చేసుకోగలిగితే మీకు ఇస్లాం అంటే ఏంటో ఇట్టే అర్థమైపోతుంది. ఇబ్రాహీం ప్రవక్త ఎవరి కడుపులో పుట్టాడో తెలుసా? హాజర్. విగ్రహాలను తయారు చేసే పూజారి కుటుంబంలో పుట్టాడు. అలాంటి కుటుంబంలో పుట్టిన ఇబ్రాహీమును అల్లా ప్రవక్తగా ఎన్నుకున్నాడు. అన్నాడు, యా అబతి లా తఅబుదు షైతాన్, నాన్న శైతాను దాస్యాన్ని వదిలిపెట్టండి, విగ్రహారాధన విడిచిపెట్టండి, చనిపోయినటువంటి మనుషుల దాస్యాన్ని వదిలిపెట్టండి, సూర్యుణ్ణి మొక్కటం, చంద్రుణ్ణి మొక్కటం, పర్వతాలను మొక్కటం, సమాధులను మొక్కటం, జంతువులను మొక్కటం, ఈ దాస్యమంతా కూడా శైతానును ఆరాధించే దాస్యం, అది వదిలిపెట్టండి నాన్న. ఇన్న షైతాన కాన లిర్రహ్మాని అసియా. అల్లా ఆ శైత నాన్న ఆ శైతాను కరుణామయుడైన అల్లాను ధిక్కరించాడు. కాబట్టి మీరు ఆ శైతాను అడుగుజాడల్లో మీరు నడవకండి నాన్న అని ఏడ్చి బతిమాలాడు తండ్రితో. ఇబ్రాహీం, నా కడుపులో పుట్టి నేను చేసే ఆరాధన తప్పంటున్నావా? తండ్రితో అన్నాడు, నాన్న మీ దగ్గరికి రాని జ్ఞానం నా వద్దకు వచ్చింది, అల్లా నా వద్దకు వహీ పంపాడు, ఎవరిని ఆరాధించాలో ఎవరిని ఆరాధించకూడదో స్పష్టంగా నా వద్దకు గ్రంథం వచ్చింది నాన్న. విగ్రహాలను, చిత్రపటాలను, సమాధులను మొక్కకూడదని అల్లా ఆదేశించాడు నాన్న, వాటిని వదిలిపెట్టండి, అల్లాను ఆరాధించండి నాన్న, మీరు నరకం నుండి రక్షించబడతాడని చెప్పడం జరిగింది. ఇబ్రాహీం, నీ మాటలు మానుకో, మానుకో, లేదంటే నిన్ను చంపేస్తాను, జాగ్రత్త అన్నాడు నాన్న. చూడండి, దైవం గురించి తండ్రి కొడుకులకు వాదులాట జరుగుతుంది ఇక్కడ. దైవం గురించి తండ్రి కొడుకులకు వాదులాట జరుగుతుంది. నాన్న, మీరు ఎన్నన్నా చెప్పండి, మీ చేతులతో మీరు తయారు చేసుకున్నటువంటి ఆ బొమ్మలను మీరు ఆధార ఆరాధించడం రేపు మీకు నష్టాన్ని చేకూరుస్తుంది. కరుణామయుడైన అల్లా ఆగ్రహానికి మీరు గురవుతారు నాన్న. ఆ శైతాను దాస్యాన్ని వదిలిపెట్టి అల్లా ఆరాధన వైపునకు రండి అని చెప్పాడు. وَإِذْ قَالَ لِأَبِيهِ يَا أَبَتِ لِمَ తఅబుదూన్ మా లా యస్మఉ వలా యుబ్సిరు వలా యుగ్ని అన్క షయ్యా. అల్లాహ్, మీరు ఓ నాన్న, మీరు ఎవరిని ఆరాధిస్తున్నారంటే వినలేని, చూడలేని, మాట్లాడలేని వస్తువులను మీరు ఆరాధిస్తున్నారు నాన్న, ఆ దాస్యాన్ని మీరు వదిలిపెట్టండి అని తండ్రితో బతిమాలుతున్నారు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. తండ్రి ఏం చేశాడో తెలుసా? తండ్రి ఇక వీడు ఎంత చెప్పినా వినేట్టుగా లేడని చెప్పేసి ఊరి వారితో కలిసి కొడుకుని శిక్షించడానికి తయారైపోయాడు. అయితే ఈ లోపు ఏం జరిగిందంటే, వీళ్ళందరూ ఊరి వాళ్ళు అందరూ ఇబ్రాహీం అలైహిస్సలాం మాటలు తీసుకోలేదు, తిరస్కరించేశారు. నువ్వు చెప్పేది నువ్వు చెప్పుకో, మేము ఆరాధించుకునేది మేము ఆరాధించుకుంటూ ఉంటాము, నీ మాట వినేది లేదు, నువ్వు ఈ రోజు వచ్చి చెబుతున్నావు మా తాత ముత్తాతలంతా విగ్రహాలను మొక్కారని చెప్పేసి మొండి వాదన చేస్తున్నారు. తర్వాత ఆయన్ని జాతరకు రమ్మని పిలిచారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు నేను రాను, నాకు ఆరోగ్యం బాగలేదని చెప్పారు. అయితే ఆయన అన్నారు, మీరు ఏ దేవి దేవతలనైతే నమ్ముకొని ఉన్నారో వాటన్నిటిని నేను ముక్కలు ముక్కలు చేస్తాను చూడండి అన్నారు. ఆ మాట చెప్పగానే వాళ్ళు కోప్పడిపోయారు. తర్వాత ఎట్టకేలకు వెళ్ళిపోయారు. తిరిగి వచ్చి చూసిన తర్వాత విగ్రహాలన్నీ కూడా ముక్కలు ముక్కలుగా పడిపోయి ఉన్నాయి, పగలగొట్టేస్తున్నారు. అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కూడా చాలా తెలివిగా చేశారు. చిన్న చిత్తగా విగ్రహాలన్నీ పగలగొట్టేశారు. పెద్ద విగ్రహం మెడలో గొడ్డలి వేలాడదీసి వదిలిపెట్టేశారు, దాన్ని పగలగొట్టలేదు. ఎందుకంటే ఆ దృశ్యాన్ని చూసేవారు ఆలోచనలో పడాలని, ఆ దృశ్యాన్ని చూసిన వారు ఆలోచించాలని. ఆ విధంగా మొత్తానికి మందిరంలోకి వచ్చారు. చూస్తే విగ్రహాలన్నీ ముక్కలు ముక్కలుగా విరిగి పడి ఉన్నాయి. కోప్పడిపోయారు. ఎవరు చేశారు ఈ పని? ఇంకెవరు చేసి ఉంటారు? ఇబ్రాహీం అన్నాడు కదా, మీరు వెళ్ళిన తర్వాత మీ దేవుళ్ళ అంతు నేను చూస్తానని చెప్పాడు కదా, అతనే చేసి ఉంటాడు ఈ పని. పిలిచారు, ఇబ్రాహీం, మా దేవి దేవతలు ఇలా ముక్కలు ముక్కలు పగలగొట్టింది నువ్వేనా? నేను కాదండి. నువ్వు కాదా? నువ్వే అన్నావు, నువ్వే చేసింటావు ఈ పని. నన్ను ఎందుకండి అడుగుతారు? వాళ్ళనే అడగండి, చెప్తారు కదా. మిమ్మల్ని ఎవరు కొట్టారు అని అడగండి, వాళ్ళు చెప్తారు కదా. ఇబ్రాహీం, నీకేమైనా మతిపోయిందా? విగ్రహాలు మాట్లాడలేవని నీకు తెలియదు?
అయితే ఓ పని చేయండి, ఆ పెద్దోడు ఉన్నాడు కదా, ఆ పెద్ద దేవత, అతను చేసింటాడు ఈ పని. ఈ పిల్ల పిల్ల దేవుళ్ళందరినీ ఆ పెద్దోడు పగలగొట్టింటాడు, గొడ్డలు కూడా అతని మెడలోనే ఉంది చూడండి అని అన్నారు. ఇబ్రాహీం, అవి కదల్లేవని, మెదల్లేవని, మాట్లాడలేవని నీకు తెలియదు? నేను కూడా అదే చెబుతున్నాను. మాట్లాడలేని వాటిని, కదలలేని వాటిని, మెదలలేని వాటిని, నడవలేని వాటిని, చూడలేని వాటిని ఎందుకు మీరు దైవంగా చేసుకున్నారు? ఇబ్రాహీం అలైహిస్సలాం ఎప్పుడైతే ఈ మాట చెప్పారో వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇంకా వాళ్ళ దగ్గర సమాధానం లేదు. తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని మంటల్లో పడేశారు. అగ్ని గుండం మంటేసి అగ్ని గుండంలో పడేశారు ఆయన్ని. వీడు బాగా మనకు తలకాయలు పడిపోతున్నాడు, అల్లా ఒక్కడే, అల్లా ఒక్కడే, అల్లా ఒక్కడే అంటూ ఉంటాడు, కాబట్టి నీ బతకనేకూడదని చెప్పేసి వాళ్ళ నాన్న జాతి అంతా కలిసి ఇబ్రాహీం అలైహిస్సలాం బగ్గ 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 మండే ముద్దులతో కాల్చిన నిప్పులు కక్కుతున్నటువంటి అగ్ని గుండంలో తీసుకెళ్లి పడేశారు ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం ఒంటి మీద ఎంత గాయం కూడా కాకుండా అల్లాహ్ కాపాడాడు. ఎందుకు? ఇబ్రాహీం నమ్మింది సత్య దైవాన్ని, నిజ దైవాన్ని, నిజ సృష్టికర్తను నమ్మాడు. అర్థమైందా? ఈ విధంగా ఇబ్రాహీం అలైహిస్సలాం మంటల్లో పడేస్తే తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం వారు మంటల్లో నుంచి సురక్షితంగా బయటకు వచ్చారు. అల్హమ్దులిల్లాహ్. తర్వాత నాన్న, మీకు మీరు ఆరాధిస్తున్న దైవాలకి నా సలాం, నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు పలస్తీనా వైపునకి వెళ్ళిపోయారు. తండ్రి నుండి వేరైపోయారు. ఇది ఇలా ఉంటే రేపు కయామత్ రోజున, తీర్పు దినం రోజున అల్లా దర్బారులో కలుస్తారు. మళ్ళీ తండ్రి కొడుకులు దర్బారులో కలుస్తారు. ఆ రోజున ఇబ్రాహీం అలైహిస్సలాం తండ్రి తన కొడుకు కోసం వెతుకుతూ ఉంటారు. వెతుకుతూ, రే ఇబ్రాహీం, భూలోకంలో నువ్వేమో చెప్పావు, అల్లా ఒక్కడే, అల్లా ఒక్కడే, ఆయన్ని ఆరాధించండి, ఈ విగ్రహాలను, చిత్రపటాలను, సమాధులను మొక్కకండి నువ్వు నెత్తి నోరు బాదుకొని చెప్పావు. అయినప్పటికీ కూడా నేను నీ మాట వినిపించుకోలేదు, నీ మాట నేను విశ్వసించలేదు, నీ మాట నేను నమ్మలేదు. ఇబ్రాహీం, ఈ రోజు అల్లా దగ్గర నాకు కఠినమైన శిక్ష పడుతుంది. ఆ విగ్రహాలను పూజించినందుకు, ఆ సమాధులను పూజించినందుకు, ఆ బహుదైవారాధన చేసినందుకు ఈ రోజున అల్లా నన్ను నరకానికి పంపిస్తున్నాడు. అల్లా దగ్గర ఏదో ఒకటి చెప్పి సిఫారసు చేసి నన్ను అల్లా పట్టు నుండి కాపాడయ్యా అని చెప్పేసి ఏడ్చుకుంటాడు.
ఇబ్రాహీం అలైహిస్సలాం అంటారు, నాన్న ఇప్పుడు నా చేతిలో లేదు నాన్న, భూలోకంలో అయితే నా చేతిలో ఉండింది, కానీ మరణం తర్వాత ఈరోజు అల్లాహ్ దర్బారులో ఆయన పట్టు నుంచి నన్ను నేనే విడిపించుకోలేను, నిన్ను కాపాడే శక్తి నాకెక్కడిది నాన్న అని అంటారు. తండ్రి బతిమాలుతుంటే, తండ్రి ఏడుస్తుంటే చూడలేక అల్లాతో అడుగుతారు, అల్లా అల్లా, నా తండ్రి ఇబ్రాహీం, ఇబ్రాహీము తండ్రి, నా తండ్రి నరకానికి వెళుతున్నాడు, ఇంతకంటే అవమానం ఈరోజు ఏముంటుంది ప్రభు అని చెప్పేసి అన్నారు. అల్లా నన్ను నన్ను నా వారిని అవమానపరచనని నువ్వు చెప్పావు కదా ఇబ్రాహీం, నా వాగ్దానం షిర్కు చేసే వారి విషయంలో వర్తించదు అని చెప్పగానే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తండ్రి గురించి అడగడం మానేస్తారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చూస్తూ ఉండగానే ఆయన కళ్ళ ముందరే దైవ దూతలు ఒక్క గలీజులో గలీజులో ఈదుతున్నటువంటి ఒక జంతువు లాంటి ఒక వస్తువుని తీసుకుని వాళ్ళు ఇబ్రాహీం అలైహిస్సలాం వారి తండ్రి అయినటువంటి హాజరును గిర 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 తిప్పి ఈడ్చి నరకంలో పడేస్తారు. అర్థమవుతుందా? ఈరోజు మీరు ఎంత చెప్పినా వినకుండా దర్గాల చుట్టూ తిరుగుతున్నారు, ఎంత చెప్పినా వినకుండా విగ్రహాల చుట్టూ తిరుగుతున్నారు, ఎంత చెప్పినా వినకుండా మా దారి మాదేనని ఇస్లాంతో సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. పర్యవసానం నరకం. ఇబ్రాహీం ఎవరు? మీ మీలాంటి మాలాంటి మామూలు మనిషా? ప్రవక్తల పితామహుడు, ప్రవక్తలకే తండ్రి అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖలీల్ ఇబ్రాహీం అలైహిస్సలాంని స్నేహితుడిగా చేసుకున్నాడు. అలాంటి ఇబ్రాహీం అలైహిస్సలాం జన్మనిచ్చిన తండ్రినే నరకం నుండి కాపాడుకోలేకపోయారు. అంత భయంకరమైనది షిర్క్ అంటే. షిర్క్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? అది